ACI న్యూస్ కి స్వాగతం.
అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు ఒక మంచి వ్యక్తిని ఈరోజు పోగొట్టుకున్నాము. అదేవిధంగా సిపిఎం సిపిఐ పార్టీలో అనేక మంచి పనులు చేసినటువంటి వ్యక్తి, ఒక గాయకుడు అయినటువంటి పెంచలయ్యని ఈరోజు పోగొట్టుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమే, పట్టుకు పెట్టుకున్నారు.
ర్యాలీలో నా వాయిస్ చాలే. ర్యాలీలో నా వాయిస్ చాలే లేదు.
అదేవిధంగా గంజాయి స్మగ్లర్లను పోలీసు వారు అరికట్టడం జరుగుతుంది. అదే ఏపీ ఏపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు కూడా ఫస్ట్లో రావడంతో అదేవిధంగా చెప్పాడు, ఈ విధంగా ఎక్కడా కూడా స్మగ్లింగ్, అదేవిధంగా గంజాయి వ్యాపారాలు అవి జరగకూడదని కూడా గౌరవనీయ హానరబుల్ హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఒక ఏపీకి ఏపీకి కొత్తగా ఈ విధంగా ఎస్పీ దొరగారిని కూడా నియమించడం జరిగింది. మన ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లాకి ఈ విధంగా కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత తగ్గుముఖం పట్టింది. ఈ మధ్య కాలంలో ఈ విధంగా తగ్గుముఖం పట్టింది. ఈ మధ్య కాలంలో లేడీస్ దానిలో కిలాడి లేడీలు వాళ్ళ దందా ఎక్కువైపోయింది. వారిని ఈ విధంగా వాళ్ళపై రౌడీ షీటర్లు నమోదు చేసి, అంతేకాకుండా ఈ విధంగా మామూలుగా రౌడీ షీటర్లు నమోదు చేసి వాళ్ళని వాళ్ళ మీద PD యాక్ట్ నమోదు చేయాలని కోరుతున్నాము. వారిని బయటకు వదలకూడదు. వారి వల్ల ఈ విధంగా అవసరమైతే ఈ విధంగా గౌరవ కోర్టు వారు ఉరి ఉరి తీయాలని కూడా కోరుతున్నాను. ఎప్పుడైనా సరే వీళ్ళు అవసరమైతే బయటకు వచ్చినా కూడా చాలా మంది కూడా భయపడుతున్నారు, సొసైటీ భయపడుతుంది. అలాంటి వారిని ఈ విధంగా ఉరితీసి ఇలాంటి సమస్య లేకుండా చేయాలని, గంజాయి స్మగ్లర్లను కూడా ఎక్కడెక్కడా కూడా అరికట్టేసి వాళ్ళ మీద రౌడీ షీట్లు నమోదు చేసి జైల్లో పెట్టాలని కూడా కోరుతున్నాం.